బిజెపి నాయకుడి దారుణం, తీవ్ర ఆగ్రహంలో హైకమాండ్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మైనర్ బాలికపై బిజెపి నాయకుడు అత్యాచారం. వివరాలు చూసుకున్నట్టయితే పెళ్లి చేసుకుంటానని మాయమాటలు చెప్పి మైనర్ బాలికపై అత్యాచారానికి పాల్పడుతున్న ఓ బీజేపీ నాయకుడిని కామాటిపుర పోలీసులు అదుపులోకి తీసుకుని గురువారం రిమాండ్కి తరలించారు. కామాటిపుర ఇన్స్పెక్టర్ why Kamal Kumar తెలిపిన వివరాల ప్రకారం దూద్బౌలికి చెందిన ఏ నిరంజన్ కుమార్ దూద్బౌలి డివిజన్ బీజేపీ అధ్యక్షుడు. గత జీహెచ్ఎంసీ ఎన్నికల్లో బీజేపీ తరఫున కార్పొరేట్గా కూడా పోటీ చేసి ఓడిపోయాడు. అయితే తనకి భార్య, కూతురు ఉన్నారు. గత కొంతకాలంగా భార్యతో విభేదాల కారణంగా వేరుగా ఉంటున్నారు. గత కొంతకాలంగా నిరంజన్ మీ సేవా కేంద్రాన్ని కూడా నడిపిస్తూ ఉన్నాడు. కామాటిపుర పోలీస్ స్టేషన్ పరిధికి చెందిన పదిహేడేళ్ల మైనర్ బాలిక మీ సేవా కేంద్రానికి స్టేషనరీ కోసం వచ్చేది. ఈ క్రమంలో నిరంజన్ బాలికకు మాయమాటలు చెప్పి లైంగిక దాడికి పాల్పడేవాడు. విషయాన్ని ఆలస్యంగా తెలుసుకున్న బాలిక కుటుంబ సభ్యులు కామాటిపుర పోలీసులకు ఫిర్యాదు చేశారు. వారు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కామాటిపుర పోలీసులు కేసు నమోదు చేసుకుని నిరంజన్ విచారించగా గత రెండేళ్లుగా సదరు మైనర్ బాలికపై అత్యాచారానికి పాల్పడుతున్నట్లు అంగీకరించాడు. దీంతో పోలీసులు నిందితుడిపై ఫోక్సో చట్టం కింద కేసులు నమోదు చేసి గురువారం రిమాండ్కి తరలించారు. ఈ కేసును కామాటిపుర పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు.